హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులోకి 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నానండి. ఫ్రై చేసుకుంటున్నాను అన్నిటిని. అన్నీ ఫ్రై అయినాక ఒక 15 పచ్చిమిర్చి దాకా వేసానండి. నేను మంటగా ఉండే కాయలు వాడుతున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేశానండి. పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయండి మూత పెట్టి ఫ్రై చేసుకుంటే, ఆయిల్ మన మీద పడకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి పచ్చిమిర్చిని. పచ్చిమిర్చి వేగిపోయిందండి. నేను కడిగి పెట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకున్నానండి. ఒక 1 మినిట్ అంతే వదిలేస్తే గోంగూర మగ్గిపోతుందండి కలుపుకుంటూ. ఇది హైబ్రిడ్ గోంగూర అండి నేను వాడేది, అంత పుల్లగా ఉండదు. ఒక 5 మినిట్స్ గోంగూరలో వాటర్ అంతా పోయిందాక మగ్గించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నేను చింతపండు, వెల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నానండి. 2 మినిట్స్ మగ్గించుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. కొత్తిమీర కూడా యాడ్ చేసినాక గోంగూరలో వాటర్ అంతా అయిపోయి డ్రై అయిందాక ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువే పడుతుందండి. గోంగూర పచ్చిమిర్చి చల్లారిపోయినాక ఓన్లీ పచ్చిమిర్చి మిక్సీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను కచ్చా పచ్చాగా రోలు ఉన్నవారు రోట్లో నూరుకుంటే మంచిదండి, చాలా బాగుంటుంది టేస్ట్ రోట్లో నూరిన పచ్చడి. ఇంకా పచ్చిమిర్చి కచ్చా పచ్చగా నలిగినాక ఫ్రై చేసుకున్న గోంగూర, పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను యాడ్ చేశానండి నేను. మరీ ఫైన్గా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, కచ్చా పచ్చగా ఉండేలా ఉంటే సరిపోతుంది. ఆనియన్ చూడొచ్చండి, ఇక్కడ నా ఆనియన్ కనిపిస్తుంది నేను వేసింది. నెక్స్ట్ తాలింపుకి పోపు ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. నెక్స్ట్ ఇందులో పసుపు కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి పచ్చడిలో. ఆనియన్స్ని ఒక 1 మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. పచ్చులపై తగులుతూ ఉన్నా బాగుంటుందండి పచ్చడిలో, అందుకే నేను బరకగా గ్రైండ్ చేసుకున్నానండి చట్నీని, మరీ మెత్తగా వేసుకోలేదు. ఉల్లిపాయలు మగ్గిపోయినాక గ్రైండ్ చేసుకున్న పచ్చడిని యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఒక 2 మినిట్స్ ఆయిల్ బయటకు వచ్చేదాకా మగ్గించుకుంటే సరిపోయిద్దండి. గోంగూరని కలుపుకున్నాక గోంగూర పుల్లగా ఉంటుంది కదండి, స్పైస్ ఎక్కువ వేసుకోవాలి మనం, సాల్ట్ కూడా ఎక్కువే పడుతుందండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవచ్చండి మగ్గిపోయినాక.
నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి సరిపోలేదని. ఆయిల్ బయటకు వచ్చిన దాకా ఫ్రై చేసుకున్నానండి. గోంగూర పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలోకి, రోటీ, రైస్ దేనికైనా తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you for watching us అండి.